లోక్సభలో స్పీకర్ పదవి అంటే ఒక బాధ్యత. లోక్సభలో స్పీకర్ పదవి అంటే ఒక హుందాతనం. లోక్సభలో స్పీకర్ అంటే ఒక గౌరవం ఆ జాతికి, ఆ రాష్ట్రానికి. అలాంటిది మనకి అలాంటి భాగ్యం కలిగించిన వాళ్ళు ముగ్గురు ఉన్నారు. మరి ఈసారి ఆ భాగ్యం మన రాష్ట్రానికి వరిస్తుందేమో అని చాలామంది ఎదురు చూస్తున్నారు. పురంధేశ్వరి కానీ, భర్తృహరి కానీ, భర్తృహరి ఒరిస్సా అనుకోండి, వీరిద్దరు ఎవరికైనా వస్తుందేమో అని చూస్తున్నారు. సాధారణంగా చూసుకుంటే ఈ స్పీకర్ పదవి ప్రభుత్వానికి వారికి ఒక పెద్దన్న లాంటి వాడు. వాడు ఏదైనా బిల్లు పాస్ చేయాలన్నా, లేకుంటే ఏదైనా బిల్లుని కొద్దిగా ఆటంకపరచాలి, దాన్ని కొద్దిగా కిరికిరి చేయాలన్నా సరే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఒక్కసారి జ్ఞాపకంలోకి గతంలోకి వెళ్దాం రండి. మన రాష్ట్ర విభజన జరిగినప్పుడు మన ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి ఎంపీలందరినీ కూడా అక్కడున్న ఈ సెక్యూరిటీ గార్డ్ అనే దొంగలు, దోపిడీదారులు, దొండగులు చేత కొట్టించి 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 బయటికి తరిమి వేసిన ఆ దుర్మార్గులు ఒక పక్క అయితే, రెండవ పక్క సరైన సెన్సెస్ తీసుకోకుండా స్పీకర్ ఈ తీర్మానాన్ని పాస్ చేసేసారండి. ఎంత దారుణమో చూడండి. అంటే ఒక స్పీకర్ తమ చేతిలో ఉంటే ఎలాంటి చీకటి చట్టానైనా సరే పాస్ చేసేయచ్చు అనే ఒక గొప్ప ఆయుధం స్పీకర్ పదవి. దీని గురించి ఎవరు మాట్లాడట్లా. మన ఎంపీలని పట్టుకు కొట్టి తరిమి వేసిన సంగతి గురించి ఎవరు మాట్లాడరు. ఎలా ఉంటే ఇంట్లో పెళ్ళం కొడితే బయటికి వెళ్ళి చెప్పుకోలేము చూసారా, అలాంటి పరిస్థితి. మరి పార్లమెంట్లో దెబ్బలు తిన్నవాడిని ఏ ధైర్యంగా నన్ను కొట్టారయ్యా బాబు, నా రాష్ట్రం కోసం నేను ఫైట్ చేస్తుంటే ఇదిగో నా ముక్కు పగిలిపోయింది, నాకు పళ్ళు ఊడిపోయి అని చెప్పుకోవచ్చు కదా. రాష్ట్రంలో ఒక పెద్ద ఉద్యమం వచ్చేది కదా. మరి పొట్టి శ్రీరాములు చనిపోయిన రోజున పురుగులు పడి బయటకు వస్తుంటే ఆ చూసి ఎవరు కనీసం ఒకరు తీయడానికి వెనకాడిన పరిస్థితిలో ఘంటసాల వెంకటేశ్వరరావు ఉండి అక్కడ పాటలు పాడుతూ మద్రాస్ ప్రదేశ ఊరు మొత్తంలో పాటలు పాడుతూ తెలుగువాడా లే, నీ జాతి రత్న కోల్పోయావు అని చెప్పేసి ఎంత చక్కగా పాటలు పాడి ప్రజలు ప్రేరేపిస్తే ఒక ఉత్సాహంతో ప్రజలంతా బయటకు వచ్చి ఆ ఉత్సాహం ఒక పెద్ద ఉద్యమంగా మారింది కదండి.
మరి అదే సంగతి కనుక మన ఆ రోజున పార్లమెంట్లో మన నాయకులు బయటకు వచ్చి జరిగిన తంతు ఇది, మీడియాలు ఉన్నాయి కదండి, మీడియాలు లేని స్టేజ్ అయితే అనుకోవచ్చు, మీడియాలు ఉన్నా సరే దాన్ని ఉపయోగించుకోకుండా రాష్ట్రాన్ని చెడగొట్టింది ఎవరంటే ఆ రోజున పార్లమెంట్లో కూర్చొని దెబ్బలు తిని కూడా మాట్లాడకుండా ఉన్నారే వాళ్ళని నిజంగా దుర్మార్గులు. మన రాష్ట్రానికి చీడ పురుగులు వాళ్ళే. మన రాష్ట్రాన్ని ముంచేసిన, మన ఏదో తిట్టుకుంటూ ఉంటాం, సోనియా గాంధీ ముంచేసింది, లేకుంటే బీజేపీ వాళ్ళు ముంచే, మనకి ఎవరు ముంచక్కర్లేదండి, వీళ్ళే ఈ ఎంపీలే నిజంగా పాపం దెబ్బలు తిన్నారు, త్యాగం చేశారు, అయినా సరే రాష్ట్రానికి అన్యాయం చేశారు. దీని మొత్తానికి కారణం ఎవరంటే ఆ రోజు స్పీకర్. ఒక్క స్పీకర్ మన చేతిలో ఉంటే ఎలాగైనా సరే దేశాన్ని ఆడించేయచ్చు, రఫ్ ఆడించేయచ్చు. ఈ సంగతి మోడీకి తెలియదా? తెలిసే కదా ఈ స్పీకర్ పదవి ఎవరికిస్తే బాగుంటుంది, ఎవరికిస్తే బాగుంటుంది, నేను సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనే అడ్డగాడిద ఎవరున్నారా అని చెప్పి ఆయన పాపం 1000 కళ్ళతో వెతుకుతున్నాడు. నేను మిమ్మల్ని ఇట్లా అంటున్నా అని చెప్పి అనుకోకండి, ఎందుకంటే ఆ పదవి గొప్ప పదవే, కానీ ఆ గొప్ప పదవిని కూడా ఇలా దౌర్భాగ్యంగా వాడుకుంటూ మా రాష్ట్రాన్ని విభజించారే, మా కడుపు మంటకి కారణమయ్యారే మీరు. మేము జీవితంలో నేను మాత్రం బతికున్నంత కాలం మిమ్మల్ని నేను క్షమించలేను. అటు బీజేపీని కానీ కాంగ్రెస్ని కానీ, ఆ రోజు సీట్లో కూర్చున్న స్పీకర్ని కానీ, మా ప్రజలు మా పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయాయండి. మా రాష్ట్రం దిక్కు లేనిది అయిపోయింది, రాజధాని లేనిది అయిపోయింది. రాష్ట్రం మేము తెలుగోడు అని చెప్పుకోవడానికి సిగ్గుపడే రోజులు. దీని మొత్తానికి కారణం ఎవరు? స్పీకరే కదా. ఆ రోజు కనీసం దానికి ఎస్ అనేవాళ్ళు ఎవరు, నో అనేవాళ్ళు అని ఆయన విభజించకుండా దీనికోసం మరి కోర్టుకు వెళ్ళొచ్చండి. కోర్టు కూడా వెళ్ళలేదు, ఇంటర్నేషనల్ లా ఉంది, అయినా సరే వెళ్ళలేదు. అంతా నోరు మూసుకొచ్చినారు, అంతా నోరు మూసుకొచ్చినారు. ఎంతసేపు వాడి పదవి, వాళ్ళ పదవి పోతే పోయిందని పదవి. తెన్నేటి మన చూడండి ప్రకాశం పంతులు గారిని పదవి కోసం ఆశపడలా, నా ప్రజల కోసం నేను నా గుండెని అడ్డు పెడతానని చెప్పి కాల్చుకోను, నీ ఇష్టం అన్నాడు సరే. అలాంటి తెగులు లేదు. అమ్మో పదవి, పదమో పదవి, అమ్మో పదవి, చచ్చిపోతున్నారండి బాబు పదవుల కోసం. మరి ఆ స్పీకర్ పదవిని ఎవరి చేతిలో ఉంటే మో ఢీ అంటాడో, ఆ మో ఢీకి ఎవరు ఉపయోగపడతాడో అనే దాని గురించి తర్జన భర్జన పడుతున్నారు. నా ఉద్దేశ ప్రకారం మరి పురంధేశ్వరమ్మకి అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఆవిడకి రావడానికి ఛాన్సెస్ 40% ఉన్నాయి. ఎందుకంటే మరి గతంలో పనిచేసిన స్పీకర్కే 60% ఛాన్సెస్ ఉన్నాయి. కారణం ఏంటంటే ఈ నార్త్ ఇండియన్ లాబీ చాలా గట్టిగా పనిచేస్తుంది. మనకు తెలియకుండానే ఈ నార్త్ ఇండియన్ లాబీ మన మీద మనల్ని అణిచివేతకి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. ఎందుకంటే తెలివైన వాళ్ళ మనమని, రాష్ట్రానికి పిచ్చి వెధవల్లాగా పన్ను కట్టేసే వెధవలు మనమని, ఆ డబ్బులతో వాళ్ళ రాష్ట్రాన్ని వాళ్ళు ఏం కట్టకుండా వాళ్ళు ఏం పని చేయకుండా చక్కగా సంపాదించుకోవచ్చని వాళ్ళకి తెలుసు. కాబట్టి ఎంతసేపు మనల్ని అణిచివేసే ధోరణితోనే ఉంటారు కానీ మనకు ఒక స్థానం ఇవ్వటానికి వారు ఎప్పుడూ ముందుకు రారండి. ఉదార హృదయం ఉండదు. ఇంకా మన మోడీ గారు అయితే ఆయన గుజరాత్కే PM, ఇంకా ఆయన గురించి నేనేం మాట్లాడను చెప్పండి. మీకు అర్థమైతే అర్థమైంది. ఆయనకు నాకు వ్యక్తిగత ద్వేషం ఏం లేదు, కానీ ఆయన కేవలం ఆయన పాలసీ మ్యాటర్లో నేను విభేదిస్తున్నాను అంతే. ఆయన నాకు శత్రువు కాదు, నేను చాలా అభిమానిస్తాను. ఆయన ఇంటర్నేషనల్ మేనేజ్మెంట్, ఫారిన్ పాలసీస్ ఇవన్నీ I salute to him. ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నాడు. కానీ రాష్ట్రంలో మాత్రం టోటల్ ఫెయిల్యూర్ అంటాను నేను. మరి అలాంటి వ్యక్తి ఈ రోజున మన అన్నగారైనటువంటి ఎన్టీ రామారావు, నందమూరి తారక రామారావు, ఏ తెలుగువారు ఎవరో తెలియకుండా మద్రాసులుగా పిలువబడే మనకి తెలుగువాడు అని ఒక ఆత్మగౌరవాన్ని తెచ్చిన ఎన్టీఆర్ తనయ పురంధేశ్వరి, తనకు కావాల్సిన క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి. బాలయోగి ఎంత చక్కగా నిర్వహించాడు, అలాగే అతనికన్నా కూడా ఇంకా బాగా నిర్వహించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తనకున్న ఎక్స్పీరియన్స్ బట్టి, ఎక్స్పర్టైజ్ని బట్టి. మరి ఏమవుతుందో చూద్దాం, 1-2 రోజులు తెలిసిపోతుంది కదా. మరి ఇలాంటి సందేశాలు మీకు ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. నిజాన్ని సూటిగా నిక్కచ్చిగా ఎవరికి భయపడకుండా, పర్వాలేదు నా వయసు అయిపోయింది, తీసుకెళ్ళి జైల్లో పెట్టినా పర్వాలేదు, చచ్చినా పర్వాలేదు అనే ధైర్యంతో నేను ఇవి మీకు అందిస్తున్నాను. నాతో ఏకీభిస్తే నాకు దమ్ముగా నిలబడండి చాలు. See you. Me N Ramji, senior journalist, GUDIGANTALLU.TV9. Bye.